ఒక మూడు మిగిలినాయి. ఎందుకు మిగిలినాయని ఆలోచించిన, ఒక్క నిమిషం అమ్మా, ఎందుకు మిగిలినాయని ఆలోచించిన ఆడ ఒక కార్యకర్త బీ
ఒక అప్పు మీకు ఏదైతుందో ఖరీఫ్ పంట వర్షకాలం నాటికి మాఫీ చేసి అంతవరకు ప్రభుత్వ పూచీకత్తుగా ఉండి మీ కొత్త అప్పు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారిదే చెప్పండి. దాంతో పాటుగా ఇప్పుడు కాలువ నీళ్ళు చెప్పిండు సోదరుడు. మరి ప్రశాంత్ రెడ్డి గారు ఏమనుకున్నారు, ఈ కాలువ నీళ్లు లేవు, ప్రాజెక్ట్ డేట్ స్టోరేజ్ పోయింది, నీళ్ళు ఎట్లా రావు, నేను రైతులు రెచ్చగొడతా, బాగా సంబరపడ్డాడు. నేను కూడా పేపర్లు చూసిన, నేను కూడా పేపర్లు చూసిన చెప్పినా అన్నాడు అక్కడ మీటింగ్ చెప్పి నేను, ఇంత బుద్ధివంతుడు నువ్వు ఉన్నట్టయితే నీ రివర్స్ పంపింగ్ ఏమైంది మరి, నువ్వే చెప్పినావు కదా. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతుందో అది కుంగిపోయింది, ఆ నీళ్ళని ఏదైతుందో గోదావరిలో వదిలిన దానికంటే బదులు పైకి లిఫ్ట్ చేస్తే అయిపోతుండే కదా, ఎందుకు చేయలేదు? నువ్వు కేసీఆర్ దత్తపుత్రుడు కదా, నువ్వు దత్తపుత్రుడు కదా నువ్వు ఎందుకు చేయలేదు అడుగుతున్నా నేను. బాబు సునీల్ ఏదైతుందో ఇవాళ ఆయనకు ఎన్నికలు గెలవకున్నా కానీ మరి ఒక ఒక రైతు బిడ్డగా చెప్పంటూ నేను ఈ ప్రాంత వాస్తవ్యుడిగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నది కాబట్టి రైతుకి ఏ కష్టం వచ్చినా నేను అండగా నిలబడతా ఆదుకుంటా అని చెప్పని మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడేది ఉందో మన లక్ష్మీ కెనాల్ నీరు ఇడిపించి మీ చెరువు నింపించినట్టు ఒక ఘనత సోడు సునీల్ రెడ్డి అంటూ నిజమాబద్ధమై. పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరి మద్దతు కోరడానికి ఈరోజు నేను పడగల్ గ్రామం రావడం జరిగింది. మీ అందరి ప్రియతమ నాయకుడు మొన్నటి ఎన్నికల్లో ఇక్కడ వాస్తవంగా గెలవలసినటువంటి ఒక సునీల్ ఇలా ప్రత్యర్థి అభ్యర్థి ఏదైతుందో కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి సరే ప్రజానీకం ఒక విధంగా భయభ్రాంతులకు గురి చేసి తప్పిపోయి కాంగ్రెస్ పార్టీ కోటేస్తే మన పెన్షన్లు రావు, ఇండ్లు మంజూరీ కావు అని ఒక భయభ్రాంతులకు గురి చేసి ఇవాళ గెలవడం జరిగిందబ్బా. పాపం సునీల్ ఆయనకు అదృష్టం కలిసి రాలేదు, కానీ దేవుందే ఒకటి మాత్రం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందబ్బా. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో ఏదైతుందో మరి ఎక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమం చేపట్టాలన్నా, ఏ సంక్షేమ కార్యక్రమం అమలు చేయబడాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం తల్లి.
మొన్న ఎన్నికలప్పుడు ఏదైతుందో కాంగ్రెస్ కోటేస్తే మీ పెన్షన్ రాదని చెప్పిండు ఇదే ప్రశాంత్ రెడ్డి గారు. మరి అత్తులు ఎత్తలేమో పెన్షన్ అవు తల్లి, మీ నెల నెల పెన్షన్ వస్తుందా చెరువులకు? రానోళ్ళకు కూడా చెప్తున్నా నేను, రానోళ్ళకు కూడా మీ అర్హతకు అనుగుణంగా ఉండి రేషన్ కార్డు లేక వస్తాయి ఉదాహరణకు, వాళ్ళకు కూడా మీకు రాబోయే రెండు మాసాలల్లా రేషన్ కార్డుతో సహా పెన్షన్ ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ సోదరుడు సునీల్ రెడ్డి గారిని అని చెప్పంట. పదేళ్ళు అయినవ్వా రేషన్ కార్డు వచ్చిన తల్లి, కొత్త సంసారాలు వచ్చినాయి, కోడలు వచ్చింది. మరి ఆ పొలకి ఏదైతుందో రేషన్ కార్డు దాని దానికి ఉన్నట్టయితే దాని పుట్టే పిల్లలు వాళ్ళ చదువులు సంధ్య వాళ్ళకి అక్కడికి వస్తుంది కదా. మరి పెద్ద మనిషి ఎందుకు ఇప్పేదేమో రేషన్ కార్డు? నేను చెప్తున్నా, రెండు మాసాలలో పడిగలే కాదు, బాల్కొండ నియోజకవర్గం యావత్ ఎవ్వరు రేషన్ కార్డు లేకున్నా కానీ వారికి అందరికి ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ పక్షాన సునీల్ రెడ్డి గారిని చెప్పిన మనం చేస్తామని చెప్పండి. అంతేకాదు, మీరు అమలు చేయబడే సంక్షేమ కార్యం ఏదో ఉండని పోయి ఇవాళ ఏదైతున్నదో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు సాధారణంగా బారల మందికి అమలవుతున్నది. ఓ పది శాతం ఇరవై శాతం ఏదైతుందో రేషన్ కార్డు లేకనో లేక ఇతరత్ర సాంకేతిక కారణాలతో అమలైతలేదు. మా కాంగ్రెస్ కార్యకర్తలు మీరు ఎన్నికల ప్రచార కార్యక్రమం సందర్భంగా ఇంటికి వెళ్ళిపోండి, కేవలం ఓటు అడగడమే కాదు, వాళ్ళ పనులు కూడా మనమే చేసి పెట్టాలి. ఓటు ఎందుకు వేయాలి మనకు? వాళ్ళకు అందుబాటులో ఉండి పనిచేస్తాం కాబట్టి, రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు మనకు ఓటేస్తారు. కాబట్టి దయచేసి మా సునీల్ అన్న కూడా చెప్తున్నాను, మన కార్యకర్తలు మీరు సలహాలు సూచనలు ఇవ్వండి. వాళ్ళు ఎక్కడ ప్రచారాన్ని పోయినా వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తాలో పెట్టే సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా అర్హత కలిగి ఉండి ఎవరికైనా రాలేకున్నట్టయితే వివరాలు సేకరించండి. పది రెండు వందల యూనిట్లే కానివ్వండి, ఐదు వందల రూపాయల సిలిండర్ బుట్టే కానీ, కొద్దిమందికి ఇల్లు లేవా పాపం. మరి ఆయన పోయినోడు ఏం కట్టిండు ఒకటి నాకు తెలియదు, కానీ కాంగ్రెస్ అట్లా కాదు తల్లి. మీ దానిలో నిరుపేద వర్గాలు ఇల్లు లేనోళ్ళు, మా కులం లేదు మతం లేదు గరీబోడు కావాలవ్వా, పార్టీ కూడా లేదని చెప్పి అంటున్నా. మీ దయ ఓటేస్తారా? నేను కూడా మా సునీల్కు సోపతుంటా. లేకున్నా కానీ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పించే బాధ్యత మాత్రం సునీల్ రెడ్డిదని చెప్పంట.
కార్యకర్తలు అందరూ కూడా చెప్పంటూ నేను, ఇవన్నీ సేకరించండి, మీరు కంప్యూటర్లో నమోదు చేయండి. ఎన్నికల ఫలితాలకు సంబంధం లేకుండా రేషన్ కార్డుతో సహా ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా పంద్రా ఆగస్టు డెడ్ లైన్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు పేర్కొన్నారు. రుణమాఫీతో సహా చెప్పంటు నేను. ఇలా కొంతమంది మాట్లాడుతున్నారు, ఏమైనా అప్పు మాఫీ, ఊరినాయన మా బీజేపీ అయితే నేను మాఫీ చేయ అంటున్నాడు. పువ్వు గుర్తుని అడగండి, ఎక్కడైనా వాళ్ళ పాలిత రాష్ట్రాలలో రైతాంగాన్ని రుణమాఫీ చేస్తుంటా. రైతాంగాన్ని రుణమాఫీ చేయాలని సంకల్పించేది కేవలం కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాదు, రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఆనాడు ఏక మొత్తంగా లక్ష రూపాయలు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పట్టు నేను. రేపు కూడా చెప్పట్టు నేను, మీ ఖరీఫ్ పంట వర్షాకాల పంటకు ఏదైతే పెట్టుబడి కావాలి కదా, మీరు కట్టి అప్పు కట్టకండి. బ్యాంకులను వివరాలు సేకరించారు ముఖ్యమంత్రి గారు, బ్యాంకు ఆదేశాలు జారీ. ఈడు పడ్డోని ఇంత పొద్దు వేల ఏదైతుందో మీ దగ్గరికి వచ్చి ఏదైతుందో మీ మద్దతు కావాలని కోరుతున్నామ్మా. రేపు ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా నేను వస్తా, మా తమ్ముడు సునీల్ కూడా ఉన్నాడు తల్లి చెప్పట్టు, మీ పక్క పట్టు ఉంటాడు చెప్పట్టు. మీ అందరి సహకారం కావాలని కోరుతూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.